మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమును బట్టి మీ అందరికీ వందనములు. ఈరోజు యేసు ప్రభు యొక్క మొదటి రాకడ యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో సంచరిస్తున్న దినాలలో రోగుల్ని స్వస్థపరిచారని, కుంటివారిని గుడ్డివారిని బాగు చేశారని లేఖనాల్లో మనం చదివి విశ్వసిస్తున్నాం. అయితే ఒకసారి ఆయన వద్దకు కొంతమంది పక్షవాయువు గల ఒక రోగిని ఆయన వద్దకు తీసుకొచ్చారు. వారి యొక్క ఉద్దేశం ఏమిటంటే, యేసుక్రీస్తు వారు రోగాలను బాగు చేస్తాడని వారు నమ్మటం వలన, యేసుక్రీస్తు వారు రోగాలు బాగు చేస్తాడని నమ్మటం వలన వారు ఆ విశ్వాసంతో అక్కడికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు వారి విశ్వాసాన్ని చూచి, కుమారుడా, ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆ వ్యక్తితో చెప్పాడు. తీసుకొచ్చినటువంటి జనులు రోగాన్ని బాగు చేస్తాడని ఆలోచనలో ఉంటే, యేసుక్రీస్తు వారి ఆలోచన మరో రీతిగా ఉంది. ఆయన నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పినప్పుడు బహుశా వాళ్ళందరికీ చాలా ఆశ్చర్యం వేసి ఉంటుంది. ఎందుకంటే రోగంతో బాధపడుతున్న వాడిని తీసుకొస్తే పాపములు క్షమించడం ఏమిటి అనేటువంటి ఆలోచన వారికి వచ్చిందని గ్రహించి ఆయన చెప్తున్నాడు, మీరెందుకు మీ హృదయంలో దురాలోచన చేయుచున్నారు? నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పడం సులభమా? లేచి నడవమని చెప్పడం సులభమా అని ఆయన వారిని ప్రశ్నించాడు.
దీని భావం ఏంటంటే, రోగాన్ని బాగు చేయటం కంటే పాపాన్ని క్షమించటమే అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం. రోగాన్ని ఎవరైనా బాగు చేస్తారు, కానీ పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని అన్న విషయాన్ని వారు తెలుసుకోవాలని చెప్పి ఆ పక్షవాయువు గలవాన్ని చూచి లేచి మంచం ఎత్తుకని ఇంటికి పొమ్మని చెప్పగానే వాడు లేచి ఇంటికి వెళ్ళాడు. జనులు ఈ అద్భుత కార్యాన్ని చూసి దేవుణ్ణి మహింపరిచినట్టుగా మత్తయి సువార్త 9వ అధ్యాయంలో మనం చదువుకోగలుగుతున్నాం. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో కేవలం శారీరక స్వస్థత మాత్రమే చేయటానికి వచ్చారని చాలామంది భావిస్తున్నారు. కానీ ఆయన ఉద్దేశం శారీరక స్వస్థతతో పాటు ఎవరైతే పాపరోగంతో బాధపడుతున్నారో ఆ పాపాల నుంచి విడిపించటానికి, అలాగే ఆ పాపాలను క్షమించటానికి, ఆ పాపాలను తీసివేయటానికి, ఆ పాపాల నుంచి విమోచించటానికి, ఆ బంధాల నుంచి, ఆ పాపపు దాసత్వం నుంచి విడుదల చేయటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మాత్రమే అధికారం అనుగ్రహించబడి ఉన్నదన్న సంగతి ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాలని ప్రభుపక్షంగా మిమ్మల్ని విజ్ఞాపన చేస్తూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.